ఈరోజు మనం vakkaya pappu ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ వాక్కాయలు ఈ ముక్కలు చేశాను, దీంట్లోని విత్తనాలు తీసేసాను. కందిపప్పు ఈ గ్లాసులో సగానికి పైగా పోసాను, ఇది ఇందులో పెడుతున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పోపు దినుసులు, ఇంగువ, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఈ పప్పుకు తగినంత ఉప్పు, తగినంత కారం. ఇప్పుడు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇవి దీంట్లో ఒక గ్లాస్ పోసాం, గ్లాసు తక్కువ పోసాం కాబట్టి 2 గ్లాసులు నీళ్ళు పోస్తున్నాం పప్పులోను. ఇప్పుడు ముందర దీన్ని పెట్టుకుందాం, ఎందుకంటే ఈ ముక్కలు దీంట్లో వేసేసామనుకో పప్పు సరిగ్గా ఉడకదు, అందుకని విడివిడిగా ఉడకబెట్టుకుంటున్నాం. ఇప్పుడు వాక్కాయ ముక్కలు ఉడకబెట్టుకుందాం. దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. దీనికి మూత పెట్టి గ్యాస్ కట్ పెట్టాను, విజిల్ పెట్టాను. మూత పెట్టి 2 విజిల్స్ రానిద్దాం. దానికి 3 విజిల్స్ రావాలి. పప్పుకి 3 విజిల్స్ వచ్చాక సిమ్లో పెట్టి 1 విజిల్ వచ్చాక ఆపేసుకోవాలి. ఇదిగో పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో ఉడకబెట్టుకున్న వాక్కాయ ముక్కలు వేసుకుందాం. ఇందులో దీనికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఈ మాత్రం ఉప్పు సరిపోతుంది. కారం, పసుపు, పచ్చిమిరపకాయలు. కొద్దిగా దీంట్లో వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఈ పక్కదాని మీద మార్చుకుని దీని మీద పోపు పెట్టుకుందాం. ఇప్పుడు వాక్కాయ పప్పులోకి పోపు వేయించుకుందాం. నూనె పెట్టాను. నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కొద్దిగా కరివేపాకు. పోపు వేగిపోయింది. ఇది స్టవ్ ఆఫ్ చేసి ఇది పప్పులో వేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఉడకాలి. ఇది ఉడికితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని ఓ బౌల్లోకి తీసుకుందాం. వాక్కాయ పప్పు రెడీ అయ్యింది. వాక్కాయలు ఈ వర్షాకాలం సీజన్లో దొరుకుతాయి. మీరు కూడా వండి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.